Hello friends, welcome to Devi Food Court. ఈరోజు హోటల్ స్టైల్లో అల్లం చట్నీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని పావు కప్పు వాటర్ని వేసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూడు నుంచి నాలుగు ఇంచుల అల్లాన్ని తీసుకుని పైన పొట్టు తీసి చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అల్లం ముక్కల్ని వేసుకుని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం ఈ విధంగా కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూడు ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రేకల్ని దంచుకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసుకోండి. ఇప్పుడు పావు కప్పు బెల్లం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మూత పెట్టి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అవసరమైతే ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకోండి. టేస్టీగా అల్లం చట్నీ రెడీ. ఈ అల్లం చట్నీ ఇడ్లీ, దోశ, పెసరట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.